ప్రాజెక్టుని ప్రీ క్లోజర్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అంటే నడిచే ప్రాజెక్టులని ఆపేసింది జగన్మోహన్ రెడ్డి. కృష్ణా జలాల్లో మిగులు జలాలు కోరబోమని వైఎస్ఆర్ కృష్ణా బోర్డుకు లేఖ రాసి అప్పర్ భద్ర నిర్మిస్తున్న మౌనంగా ఉండి తండ్రి కొడుకులు రాయలసీమకి తీరని ద్రోహం చేశారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి లెటరు మన రాయలసీమకి భారీ నష్టం జరిగింది. రాయలసీమ జిల్లాల్లో 102 సాగునీటి ప్రాజెక్టులు పనులన్నీ ప్రీ క్లోజర్ చేస్తూ 5 ఏళ్ల పాటు నాటికి టెండర్లే పిలవకుండా జీవో జారీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 25, కర్నూలు జిల్లాలో 9, కడప జిల్లాలో 14, అనంతపురం జిల్లాలో 38 ప్రాజెక్టులతో పాటు మరో 16 చిన్న నీటి పారుదల ప్రాజెక్టులన్నీ ప్రీ క్లోజర్ చేసిన జగన్ నిజమైన రాయలసీమ ద్రోహి. ఎవరు రాయలసీమ ద్రోహి అంటే జగన్మోహన్ రెడ్డి ద్రోహి. 2, వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 198 ప్రాజెక్టులన్నీ ప్రీ క్లోజర్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా, రాయలసీమ కాకుండా వాటిలో 102 రాయలసీమలో ఉన్నాయి. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కంప్లీట్ రద్దు చేసిన రాయలసీమ ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను అగ్రికల్చర్ మినిస్టర్. 2017-18 ఫైనాన్షియల్ ఇయర్ దేశంలో drip and sprinklers, micro irrigation దేశంలో నెంబర్ 1 వచ్చాము. లాస్ట్ 5 ఇయర్స్ మూసేశారు కదా డ్రిప్ ఇరిగేషన్, దాంట్లో 60% సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్, 40% మంది. డ్రిప్ ఇరిగేషన్ ఎవరు వాడతారు? డెల్టా వాళ్ళు వాడరు. కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో వాళ్ళు వాడేది. క్లోజ్ చేసావు కదా, ఆ విధంగా నష్టం. అదేవిధంగా 2014-19 మధ్య రాయలసీమలో ప్రాజెక్టులన్నీ టీడీపీ ప్రభుత్వం 14-19 మధ్య 12,441 కోట్లు ఖర్చు చేస్తే వైసీపీ ప్రభుత్వం ఖర్చు చేసింది 2,011 కోట్లు. 14,000 ఎక్కడా, 2,011 కోట్లు ఎక్కడా? ఇంత దుర్మార్గాలు చేసిన వాళ్ళు. మేము పట్టిసీమ ప్రాజెక్టును చేపట్టినప్పుడు వైసీపీ నాయకులు ఎగతాళి చేశారు. దాన్ని పూర్తి చేసి కృష్ణా డెల్టాకి గోదావరి నీళ్లు ఇచ్చి శ్రీశైలం 120 టీఎంసీల జలాలు ఆధార చేసి రాయలసీమకి ఇచ్చాం. రోజుకి 22,000 క్యూసెక్స్ పంపింగ్ లో తెచ్చాం పట్టిసీమ. రోజుకి 2 టీఎంసీలు, 22,000 క్యూసెక్స్ అప్రాక్సిమేట్ గా 2 టీఎంసీలు కృష్ణా వాటర్ లో మిగిలించుకొని రాయలసీమకు తరలించాం. పట్టిసీమ ఈరోజు రాయలసీమకు ఒక పెద్ద వరంగా మారింది. దాన్ని వ్యతిరేకించిన నాయకులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి బృందం. అట్లే తెలుగుగంగ ప్రాజెక్టుకు టీడీపీ హయాంలో 504 కోట్లు ఖర్చు చేస్తే వైసీపీ ఖర్చు చేసింది 383 కోట్లు. హంద్రీ నీవాకు టీడీపీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 4,182 కోట్లు ఖర్చు చేస్తే వైసీపీ ఖర్చు చేసింది 515 కోట్లు. 4,182 కోట్లు ఎక్కడా, 515 కోట్లు ఎక్కడా? మడకశిర బ్రాంచ్ కెనాల్ టీడీపీ 806 కోట్లు ఖర్చు చేస్తే ఒక్క రూపాయి కూడా వైసీపీ ఖర్చు పెట్టలే. గాలేరు నగరికి టీడీపీ 1546 కోట్లు ఖర్చు చేస్తే వైసీపీ 443 కోట్ల 43 లక్షలు. ఇసుక మాఫియా కారణంగా అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోబోయి 42 మంది చచ్చిపోయినారు. ఆ పాపం కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీది. ఇన్ని పాపాలు చేసి రాయలసీమలో ఈరోజు మమ్మల్ని రాయలసీమ ద్రోహులు మేమని చెప్పేసి మాట్లాడటం సిగ్గులేంది. అట్లే రాయలసీమ ప్రాజెక్టులు కొట్టుకుపోయినా పట్టించుకొని రాయలసీమ బాగు కృషి చేశాడంటే ఎవరు నమ్ముతారు? రాయలసీమ సాగునీటి ప్రాజెక్టుల కోసం 6,613 కోట్లు ఖర్చు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. 6,613 కోట్లు. 3,870 కోట్లు ఖర్చు చేసి 100 రోజుల్లో హంద్రీనీవా 780 మీటర్లు, 780 కిలోమీటర్లు దూరంలో ఉన్న కుప్పానికి తరలించారు. అంటే 3,870 క్రోర్స్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత హంద్రీనీవాకి భారీగా ఖర్చు పెట్టాం. ఎవ్రీబడి నోస్, అందరికీ తెలుసు. ఈరోజు దాదాపు ఎన్ని కిలోమీటర్లు, 780 కిలోమీటర్స్ నడిపాం 100 డేస్లో. అతి వేగంగా చేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులో హంద్రీనీవా ఒకటి. హంద్రీనీవా ఎవరిది బ్రాండ్? ఎన్టీఆర్. గాలేరు నగరి ఎవరిది బ్రాండ్? ఎన్టీఆర్. తెలుగుదేశం. తెలుగుగంగ ఎవరిది బ్రాండ్? తెలుగుదేశం. ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు. అట్లే రాయలసీమలోని ప్రతి జిల్లాలో కృష్ణా నీరు పారేలా చేశాం. రికార్డ్ స్థాయిలో రాయలసీమలోని సాగునీటి ప్రాజెక్టులు, చెరువులు, రిజర్వాయర్లు ఈరోజు నిండా కళకళలాడుతున్నాయి. ఇప్పుడు మీరు చూశారు, 61.4 టీఎంసీలు ఉంటే సోమశిల 62.5 టీఎంసీలు ఉన్నాయి. ఇంచుమించు 134 టీఎంసీలు ఈరోజు ఉన్నాయి. జగన్ రెడ్డి రాయలసీమ మీద అభిమానం ఉంటే ఆనాడు తగు స్థాయిలో ఎందుకు నిధులు కేటాయించలేదు? మా ప్రశ్న. 6 ఏళ్లలో 12 లక్షల కోట్లు బడ్జెట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ ఎలక్షన్ సంవత్సరం కూడా బడ్జెట్ ఆయనే పెట్టాడు. రాయలసీమ జలదాతలు ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు. రాయలసీమ జలాల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. మీరు ఇక్కడ చూడండి, ఎంజీఆర్, ఎన్టీఆర్ తెలుగు గంగకి శంకుస్థాపన.
ఫస్ట్ 1983లో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా మద్రాసులో, ఎన్టీఆర్ ఎంజీఆర్ ముఖ్యమంత్రులుగా తెలుగుగంగ ఒప్పంద పథకం సంతకాలు పెట్టారు. ఆ తర్వాత ఇది శంకుస్థాపన. ఇది అసలు చరిత్ర.